దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరు బాగున్నారండి? ఉదయకాలం ముందు ప్రార్థన చేసుకున్నారు. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. యాభై కీర్తనలు పదహైదు వచనం. ఆపత్కాలంన నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదను, నీవు నన్ను మహిమపరచదువు. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. నిజంగానే అపాయం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు మనం ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి. చాలామందికి ఈ సీక్రెట్ తెలియదండి. చాలామంది ఆలోచించేది ఏమంటే, అపాయం వచ్చినప్పుడు డాక్టర్ గుర్తు వస్తాడు, అపాయం వచ్చినప్పుడు వైద్యులు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు గుర్తు వస్తారు, అపాయం వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు గుర్తొస్తారు, ఫ్రెండ్స్ గుర్తొస్తారు. కానీ మనకు అపాయం వచ్చినప్పుడు మీరు ఎవరైనా కానీ, ఒకవేళ ఇప్పుడు అపాయంతో ఉన్నారేమో, లేదా ఇప్పుడు సమస్యలతో లేచిందే బాధపడుతూ చూస్తున్నారేమో వాగ్దానం, కానీ మీరు చేయాల్సింది ఒకటే, యెహోవా కంటే తండ్రికి యేసయ్యకి మీరు మొరపెట్టాలండి. హల్లెలూయా. యెహోవాకు మొరపెట్టండి. మీరు ఎవరైనా కానీ ఆయన కుల మత భేదం లేనివాడండి. కాబట్టి మీరు ఎక్కడ ఏ సమస్యలతో ఉన్నా మీరు చేయాల్సిన ఎన్నో ప్రయత్నాలు చేసినారు, కానీ అదంతా ఫలితం కాలేదు, విఫలమైపోయింది. ఎన్నో ప్రయత్నాల్లో చేసి చేసి అలసిపోయి ఉన్నారేమో. కానీ మీరు చేయాల్సింది ఇప్పుడు ఏమంటే, మీరు అపాయంలో ఉన్నారేమో, లేదా కష్టాల్లో ఉన్నారేమో, వ్యాధితో మరణ పడకతో పోరాడుతూ మంచాన పడి ఏడుస్తున్నారేమో, మీరు చేయాల్సింది ఒకటే, యెహోవాకు మొరపెట్టండి. మొరపెట్టండి ఆయనకి, దేవునికి మొరపెట్టండి, యేసయ్యకి చెప్పండి, యేసయ్యతో మాట్లాడండి. ఒక మనిషితో మనిషి ఏ విధంగా మాట్లాడతారో ఆ విధంగా యేసయ్యతో మనం మాట్లాడినప్పుడు తప్పకుండా మనం ఆయన్ని విడిపిస్తారండి. మనుషులైతే చూడండి, ఎంతసేపు మనుషులతో మాట్లాడినప్పుడు వాళ్ళ నుంచి మనకు విడుదల రాదు, వాళ్ళ నుంచి మనకు సంతోషం రాదు. ఎంతసేపు పక్కన వాళ్ళతో, అక్కన వాళ్ళతో, ఫ్రెండ్స్తో, బంధువులతో క్లోజ్గా ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా సమస్యలు తప్ప మనకు విడుదల రాదండి. కానీ యెహోవాకు మొరపెట్టినప్పుడు, మన కష్టాల్లో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, బాధలతో, ఇబ్బంది ఇరుకులతో మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని విడిపిస్తాడు. విడిపించిన తర్వాత ఏం చేస్తాం? ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన చేసిన మేలు ఆయన చేసిన మేలుకు పొగడతాం. అలాగే ప్రతి ఒక్కరి జీవితం చేస్తాడండి. అలాంటి గొప్ప దేవుడు యేసు ప్రభువు. కాబట్టి ఎప్పట్లో ఉన్నప్పుడు యేసయ్యకి మొరపెట్టాలి. ఎక్కడ ఏ సమస్యలతో ఉన్నా యెహోవాకు మొరపెట్టండి, తప్పకుండా మిమ్మల్ని ఆయన విడిపిస్తాడు. మీరే చెప్తారు, ఆయన ఆయన మీరు మహిమపరుస్తారండి. ఆ రోజులు మీకు తప్పకుండా దేవుడు ఇస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానాన్ని బట్టి యేసయ్యకి మహిమ కలుగును. కళ్ళకళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఎవరైతే నన్ను అపాయంలో ఉంటూ ఈరోజు నీకు మొరపెడుతున్నారో, ఏడుస్తూ మొరపెడుతూ వాగ్దానం వింటున్నారో వాళ్ళ జీవితాల్లో గొప్ప ఫలితాన్ని దయచేయండి. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించిన ఎవరైతే నా ప్రభువానైనా కష్టాలతో ఉన్నారో వారి కష్టాన్ని తీసివేయండి, వాళ్ళ భారాన్ని తీసివేయండి నా ప్రభువా.
అయా వ్యాధులతో ఉన్నవారిని, అయా మరణ పడకతో ఉన్నవారిని, పక్షవాయుతో ఉన్నవారిని, క్యాన్సర్, ఎయిడ్స్, ఇంకా అనేకమైన బీపీ, షుగర్తో పోరాడుచున్న వారిని విడిపించండి యేసు నామములో నా ప్రభా. ఆయన మిమ్మల్ని మహిమపరిచే కృపను దయచేయండి అయ్యా. ఎవరైతే రక్తస్రావంతో ఉన్నారో, గర్భసంచి ప్రాబ్లంతో ఉన్నారో, ఎలాంటి సమస్యలను దాని నుంచి విడిపించినైనా వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించండి అయ్యా. గర్భఫలైన బిడ్డలకు గర్భాన్ని తెరవండి దేవా ప్రభా. ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలను దీవించమని, యేసయ్య వాగ్దానాన్ని ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రైస్తల.